Hi అండి, welcome to Ruthu Prabha one eight six. మీరు బాగున్నారని నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజైతే ఈవినింగ్ బ్లాగ్ అయితే చేస్తున్నాను. మా సా ఇప్పుడే మా బావ అయితే వస్తుండు. మా బావ అయితే అసలు మో ఎప్పుడైనా కొంచెం లేటుగా వస్తారులే కానీ ఇవాళ తొందరగా వచ్చిండు. ఎందుకంటే పిల్లలకి స్నాక్స్ అవి తీసుకొని అయితే వచ్చిండు. పిల్లలైతే అసలు ఎంత ఆతృతతో వాళ్ళు ఎంతగానో ఎదురు చూస్తారు అంటే, ఎవరైనా బయటికి వెళ్ళి వస్తుంటే, తల్లిదండ్రులు బయటికి వెళ్ళి వస్తుంటే పిల్లలు చాలా ఎదురు చూస్తూ ఉంటారు. ఎప్పుడు వస్తారా, ఏం తెస్తారా. మా మా రాఖీ పండుగ కూడా కాల్ చేసి, డాడీ ఇది తీసుకురా, డాడీ అది తీసుకురా, డాడీ నాకు చాక్లెట్ తీసుకురా, నాకు డైరీ మిల్క్ తీసుకురా అని అట్లా అడుగుతూనే ఉంటారు. అందుకే మా బావ అయితే ఇప్పుడు తీసుకొచ్చిండు. సమోసా అయితే తీసుకొస్తున్నా అని చెప్పిండు. ఇక్కడ అరటికాయ బనానా కూడా తీసుకొచ్చా అని చెప్పిండు. అయితే ఇక్కడ వీళ్ళు ఏం అడిగినా కానీ మా బావ అయితే కంపల్సరీగా తీసుకొని వస్తాడు. అంటే ఉన్నా లేకపోయినా దాంట్లో కొంచెమన్నా తీసుకొని పోతే పిల్లలు సంతోషిస్తారని కంపల్సరీ అయితే తీసుకొని వస్తాడు. ఏం దాచుకోవాలి రూపా ఉంచుకున్నామని అయితే అనుకోడు. ఎందుకంటే పిల్లలకేగా వాళ్ళ కోసమే ఖర్చు పెట్టేది, వాళ్ళకే ఏదైనా వాళ్ళ మనం కష్టపడేది కూడా వాళ్ళ కోసమే కదా అని ఏదైనా అడక్కోకుండా ముందే తీసుకొచ్చి ఇస్తూ ఉంటాడు. అట్లనే ఇప్పుడు కూడా తీసుకొచ్చిండు ఇవి. నేను కూడా కాల్ చేసి నేను ఏదైనా అడిగింది అనుకో నాకైతే తొందరగా తీసుకురాడు, కానీ పిల్లలు ఏదైనా అడిగితే ఎమ్మటే తీసుకొస్తాడు. ఎవరికైనా తల్లిదండ్రులకి పిల్లలు ఏదైనా అడగంగానే ఎమ్మటే ఇది తీసుకెళ్ళాలి, వాళ్ళు బాధపడతారు, వాళ్ళు బాధపడితే మనం కూడా చూడలేము. నేనైనా అంతే, బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా తీసుకెళ్తే బాగు పిల్లలు తింటారు, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. అంటే మనం ఎటైనా బయటికి తీసుకెళ్ళినప్పుడు ఇవి మనం తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తే మంచిగా తింటారు. అందుకే నేనైతే ఇప్పుడు మా బావ అయితే ఇవి తీసుకొచ్చిండు, అరటికాయలు తీసుకొచ్చిన అని చెప్పిండు. అలానే యాపిల్కాయలు ఇవి కూడా తీసుకొచ్చాను, బనానా కూడా తీసుకొచ్చాను. ఈ బనానా అయితే రేట్ ఎక్కువ అయినాయి, చాలా రేటు ఉన్నాయి అని అంటే మా బావకి తెలియదు, రేట్ల గురించి తెలియక తీసుకుండు. ఇంటి ముందుకు వస్తే నేనైనా మా అత్తయ్య అయినా కానీ వందకి నాలుగు కేజీల లెక్క అయితే తీసుకుంటాము ఎప్పుడు తీసుకున్నా కానీ. మాకు చెప్పుకోకుండా పిల్లలు తింటారని తీసుకొని వచ్చిండు. రేట్ ఎక్కువ ఉన్నాయని మా అత్తయ్య అడుగుతూ ఉంది, ఎందుకు ఇంత రేటు పెట్టి నువ్వు తీసుకొచ్చినావు, ఇక్కడ రేటు తక్కువే కదా, ఇంటి ముందుకు వచ్చినప్పుడు తీసుకోవచ్చు అంటే, నాకు తెలియదు కదా అమ్మ అందుకే నేను తీసుకొచ్చిన అని అయితే చెప్తాండు. అడిగితే ఈ పిల్లలైతే సమోసా తీసుకొని అయితే తింటున్నారు. ఆ సమోసా కోసం అయితే మా ఖుషి రాఖీ అయితే అంటే త్రీ డేస్ నుండి వాళ్ళు అడుగుతున్నారు, కానీ ఏరై తీసుకొస్తున్నారు కానీ ఇవి అయితే అక్కడ ఉండట్లేదు అంటే షాప్ కాడ, అందుకే తీసుకురాలేదు. ఇవాళ అయితే ఉన్నాయని తొందరగా వచ్చి తీసుకొని వచ్చిండు. లేటుగా వస్తారులే కానీ సమోసా ఉన్నాయని తొందరగా వచ్చిండు. పిల్లలు తింటారు, మళ్ళీ పండుకుంటారు, వాళ్ళు తినుకోకుండా అయితే అదొక బాధలాగా అనిపించింది అని ఎమ్మటే తీసుకొని వచ్చిండు.
వందకి నాలుగు కేజీల లెక్క అయితే మేము ఇంటి ముందుకు వస్తే తీసుకుంటాము. మా బావ ఎంత అయినాయి బావ అని అడిగితే కేజీ కేజీకి వంద అని చెప్పిండు. అట్లా అనేసరికి మా అత్తయ్య అంది కదా, ఎందుకు ఇంటి ముందుకు వస్తావు కదా, ఫోన్ చేసి అడగొచ్చు కదా, ఎందుకంత రేటు పెట్టి తెచ్చినావు అంటే, నేను చూడంగానే నాకు తే తేవాలని అనిపించింది, అందుకే నేను తీసుకొచ్చాను అని చెప్పిండు. సరేలే ఏం కాదులే ఏదో ఒకటిలే తింటారులే పిల్లలని వదిలేసినాం. ఇక అక్కడికైతే పిల్లలైతే సమోసా అయితే తింటున్నారు. డైలీ మీకు ఏదో ఒకటి మేము చూపిస్తూనే ఉంటాం. పిల్లలకి కంపల్సరీగా ఏదో ఒక స్నాక్స్ అయితే ఇంట్లో రెడీ చేయటమా, మా బావ తేయటమా అలా చేస్తూనే ఉంటా. ఇప్పుడు ఇక హాలిడేస్ ఇచ్చారు కదా, హాలిడేస్ ఇచ్చిన కాడ నుండి ఇంకొద్దిగా అసలు వాళ్ళు అంటే ఏది అడిగితే అది తెచ్చిపెట్టడం అట్లా చేస్తున్నాం. ఎందుకంటే ఎండాకాలం కదండి, పిల్లలకి అన్నీ పెట్టుకుంటేనే వాళ్ళు బలంగా ఆరోగ్యంగా ఉంటారు. చిన్నపిల్లలు చెప్పలేవరు, అంటే కాళ్ళు నొప్పులు వేస్తున్నాయి, చేత కావట్లేదు, నీరసంగా ఉంది అని చెప్తూ ఉంటారు పిల్లలు. అందుకే అట్లా ఉండకోకుండా మంచిగా ఆరోగ్యంగా ఉండాలంటే మనం ఎప్పటికప్పుడు ఏదంటే అది పిల్లలు ఏం అడగంగానే ఎమ్మటే మనం చేసి పెట్టుకోవాలి. ఇంట్లో పెట్టి ముందే ఇంట్లో పెట్టుకోవాలి. ఎప్పుడైనా ఎప్పుడైనా షాప్కి వెళ్ళినప్పుడు ఆ పిల్లల్ని గుర్తుపెట్టుకొని ఇది తెచ్చుకొని ఇంట్లో ఉంచుకుంటే మనం చేసుకోవచ్చు అని అయితే పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే సాయంత్రం మా పిల్లలైతే స్నాక్స్ తిని వాళ్ళు చదువుకుంటున్నారు. రీడింగ్ చేయండి అని చెప్పాను. అంటే రీడింగ్ ఎప్పుడైనా కానీ పిల్లలు ఇప్పుడు స్కూల్కి వెళ్ళట్లేదు కదా, ఇంట్లో ఉన్నప్పుడు మనం రీడింగ్ చేపిస్తే వాళ్ళు మంచిగా గుర్తుంచుకుంటారండి. సమ్మర్ హాలిడేస్ ఇప్పుడు రెండు నెలలు ఇచ్చారు కదా, రెండు నెలల్లో వాళ్ళు మళ్ళీ ఏమన్నా మర్చిపోతూ ఉంటారు. రోజు కంపల్సరీ మార్నింగ్ ఈవినింగ్ అయితే నేనైతే రీడింగ్ చేపిస్తూ ఉంటాను. అంటే నాకు కుదిరినప్పుడు నేను రీడింగ్ చేపిస్తూనే ఉంటాను. ఇప్పుడు క్యాప్సికమ్ అను టమాటా ఇవన్నీ అయితే ఆనియన్స్ కట్ చేసి పెట్టానండి. ఎగ్స్ అయితే ఆరు ఎగ్స్ తీసుకున్నాను. ఎగ్స్ మంచిగా ఏరే గిన్నెలోకి తీసుకొని మనం వాటిని ఏరే గిన్నెలోకి తీసుకున్న తర్వాత చేసుకుంటే మంచిగా ఉంటాయి. లేకపోతే ఏమన్నా ఒక్కలు గిట్ట వస్తాయి, పంట కింద తగులుతూ ఉంటాయి. అట్లా లేకోకుండా మనం చూసుకొని చేసుకోవచ్చు. అందుకే నేనైతే ఏరే బౌల్లోకి అది తీసేస్తాను, ఎప్పుడైనా కానీ అట్లానే చేస్తాను. ఇప్పుడైతే తాలింపు చేసుకుంటున్నాను. ఈ కర్రీ చేయటానికైతే నాకైతే చాలా ఇష్టం, మా బావకి ఇంకా చాలా ఇష్టము. కానీ మేము ఎక్కువ శాతం అయితే ఇది చెయ్యమండి. ఎందుకు చెయ్యమంటే ఇది పిల్లలు ఇష్టపడి తింటారులే కానీ మేమే తే ఎక్కువ తీసుకురాము. ఎక్కువ మామూలుగా కర్రీస్ లాగా చేస్తాం కానీ తక్కువ తీసుకొస్తాము. ఇది ఎప్పుడైనా తీసుకొస్తే మరిన్ని కాయలు తీసుకొచ్చి కర్రీ చేస్తాను. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంటే వాళ్ళకి బోరు కొట్టకోకుండా ఉండటానికి మనం వాళ్ళకి నచ్చిన విధంగా చేసి పెట్టాలి కదా. నేను ఎక్కువ శాతం అయితే అట్లానే చేస్తాను. ఇది కూడా మా బావకి ఇష్టం కాబట్టి ఇది ఎప్పుడో ఒకసారి అయితే కంపల్సరీ తీసుకొస్తాను.
ఇప్పుడైతే తాలింపు చేస్తున్నాను. పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి కరివేపాకు వేసాను, జీలకర్ర కూడా వేసుకున్నాను. ఒక్కసారి మనం కలవ తిప్పుకోవాలి, తర్వాత పసుపు వేసుకోవాలి. ఈ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లో ఎగ్ వేసుకుంటే ఇంకా కాంబినేషన్ ఇంకా చాలా బాగుంటుంది. టమాటాలు వేసుకున్న దానికన్నా ఎగ్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మనం ఏదైనా బిర్యానీ అలాంటివి చేసుకున్నప్పుడు ఈ టైంలోనే మనం ఇలాంటి ఈ కర్రీ చేసుకున్నామంటే ఈ కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి మనం కోడిగుడ్లు ఉన్నాయి కదండి, కోడిగుడ్లు అదంతా కార్చాం కదా, అది గిన్నెలోనే ఒక్కసారి తిప్పుకొని వేసుకోవాలి. అంటే ఉండలు లేకోకుండా మంచిగా వస్తుంది. తిప్పి వేసుకుంటే చాలా బాగుంటుంది. మనకి ఎగ్స్ కూడా ఎట్లా వస్తాయి అంటే విడివిడిగా మంచిగా వస్తాయి, తినటానికి కూడా మనకి మంచిగా ఉంటాయి. ఇగో చూడండి నేను ఎట్లా తీసానో అట్లా వస్తూ ఉంటాయి. మనం మరీ కలుపుకోకుండా వేసుకుంటే దగ్గరగా ఉంటాయి. ఇట్లా చేసుకుంటే పొడి పొడిలాడుతూ కూర మొత్తం కలిసేలాగా వస్తాయి. అందుకే అట్లా వేస్తున్నాను నేనైతే. క్యాప్సికమ్ అయితే మంచిగా అయితే మగ్గటానికి అయితే వేసాను. కొంచెం అంతా సాల్ట్ వేసుకుంటాను, మగ్గబెట్టుకోవాలి. అంతలోకి నేను మా పిల్లలు అయితే ఏం చేస్తున్నారో వాళ్ళు చదువుకోమని చెప్పాను. చదువుకుంటున్నారో ఏం చేస్తున్నారో అని ఒకసారి వెళ్ళేసి చూశాను. చూసి వచ్చి మళ్ళీ సాల్ట్ వేస్తున్నాను. ఇటు పిల్లల్ని చూసుకోవాలి, అటు సైడ్ అయితే కర్రీ చేసుకోవాలి. మళ్ళీ ఇటు పాలు పెట్టాను, పాలు కూడా కాగబెడుతున్నాను. మా పండు కంపల్సరీ నైట్ పూట అయితే పాలు తాగుతాడు. పాలు అయితే ఇప్పుడు కాగాయి. పాలు చల్లార్చడానికి అయితే ఫ్యాన్ కిందకి తీసుకెళ్తున్నాను. పండుకి ఎప్పుడైనా కానీ పాలు అప్పటికప్పుడే కాగబెట్టిస్తాను. నేనైతే మార్నింగ్ ఈవినింగ్ అయితే అని అనుకోను, అట్లా అనుకోకుండా ఎప్పుడంటే అప్పుడు అడిగితే కంపల్సరీ అయితే కాగబెట్టిస్తాను. ఎందుకంటే వాళ్ళు అట్లా తాగితేనే మంచిగా ఉంటుంది. లేకపోతే వాళ్ళకి ఏమంటారు మా జలుబు చేసినట్లు అట్లా అనిపిస్తుంది. ఎప్పటికప్పుడే ఫ్రెష్గా ఇచ్చుకోవాలి. ఇక్కడైతే పిల్లలు చదువుకుంటున్నారు. ఈ పిల్లలు చదివేటప్పుడైతే మనం ఏ డిస్టర్బెన్స్ లేకోకుండా టీవీ పెట్టుకోకుండా ఉంటే వాళ్ళు ఇంట్రెస్ట్గా చదువుతారు. మేమైతే ఇప్ అసలు టీవీయే లేదండి మాకు, అంటే ఉన్నది కూడా ఖరాబ్ అయిపోయింది. అప్పటి నుండి అయితే ఇక టీవీ అస్సలు పెట్టట్లేదు. ఇక్కడ మా కుశాంతిని నేను ఏదో ఒకటి రోజు ఏదో ఒకటి నేర్చుకొని నాకు చెప్పండి, ఎక్స్ప్లెయిన్ చేయండి, మళ్ళీ చూడుకోకుండా అని చెప్తూ ఉంటాను. అట్లానే వాళ్ళు రీడింగ్ చేసి చెప్తూ ఉంటారు నాకు ఏది అడిగినా. కంపల్సరీ వాళ్ళకి ఏదో ఒకటి మనం నేర్పిస్తూనే ఉండాలండి. ఎందుకంటే వాళ్ళు కూడా మర్చిపోకుండా స్కూల్ స్టార్ట్ అయ్యేలోపు మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. రీడింగ్ చేయటం కూడా మంచిగా వస్తుంది. ఇంకా రాని పదాలు కూడా మనం నేర్పించుకోవచ్చు. అందుకే నేనైతే రోజు నేర్పిస్తూనే ఉంటాను. కర్రీ అయితే మంచిగా మగ్గింది, టమాటాలు వేస్తున్నాను. ఎప్పుడైనా నేను టమాటాలు వేసేటప్పుడు అటు సైడ్ ఎమ్మట అనుకొని మధ్యలో టమాటాలు వేస్తాను. అంటే మధ్యలో టమాటాలు ఎందుకు వేస్తానంటే మంచిగా మగ్గుతాయి, మూత వేసినప్పుడు మంచిగా మగ్గుతాయి. వాతావరణం అయితే మంచిగా చల్లటి గాలి వస్తుంది, చాలా బాగుంది. బయట కూర్చున్నామని అయితే బయటకు వచ్చాను ఒకసారి. ఇక్కడైతే ఉప్పు కారం పసుపు అన్నీ వేసి మగ్గబెట్టుకున్నాను, మగ్గుతూ ఉన్నాయి. ఈ మగ్గేలోపు మా బావ ఏం చేస్తాడు, స్నానం చేస్తాడు. ఆ తర్వాత మేమైతే అన్నం తింటాము.
ఇక్కడైతే బయట రెండు టూ డేస్ నుండి త్రీ డేస్ నుండి అయితే చాలా మబ్బులు పట్టినట్టు చల్లటి గాలి, వాన కూడా వస్తుంది, ఉరుములు మెరుపులు కూడా వస్తున్నాయి. మొన్న ఒక రోజు అయితే నైట్ పూట అయితే పెద్ద పెద్ద ఉరుములు మెరుపులు వచ్చాయండి. నిజంగా మా పిల్లలైతే చాలా భయపడ్డారు, చాలా అంటే టెన్షన్ కూడా పడ్డారు. ఈ సమోసాలు ఇందాక కొంచెం మిగిలినవి ఉన్నాయి, అంటే పిల్లలు మొత్తం తినలేదు, అవి మిగిలినవి ఉంటే ఇప్పుడు కూడా తింటున్నారు. అంటే వీళ్ళు ఒక్కసారే తినరు, కొంచెం కొంచెం తింటారు. ఏంటంటే దాచుకొని తింటూ ఉంటారు. మా డాడీ తెచ్చిండు అని ఎవరికి వాళ్ళే దాచుకుంటారు, మళ్ళీ దగ్గర పెట్టుకొని తింటూ ఉంటారు. బావా టీవీ తీసుకురా బావా, బావా టీవీ తీసుకురా బావా అని నేనైతే రోజు కంపల్సరీ అడుగుతున్నాను. కాకపోతే కొంచెం కుదరక డబ్బులు అరేంజ్ చేసుకోక తీసుకురావట్లేదు. మా బావని నేను అదే అడుగుతుంటే ఆగు రెండు రోజులు ఆగు, టూ డేస్ ఆగు, నేను తీసుకొస్తాలే కానీ డబ్బులు చూస్తున్నాను, నువ్వెందుకు అట్లా అడుగుతున్నావు అందు. అంటే బాధ అనిపించింది నేను అట్లా అడుగుతుంటేనే. పిల్లలు కూడా ఎండాకాలం వచ్చింది కదా, ఊరికే బయటికి వెళ్ళి ఆటలాడతారు, ఇంట్లో ఉంటే బొమ్మలు చూస్తారని నేను టీవీ తీసుకురామని చెప్తున్నాను. అయితే తీసుకొస్తా అని అయితే చెప్పింది. ఇప్పుడైతే ఇంట్లో కిచెన్లోకి వచ్చానండి. కిచెన్లో నైట్ ఎప్పుడైనా పండుకునేటప్పుడు అంటే గిన్నెలు రుద్దినవి ఉంటాయి కదా, అవి బుట్టలో ఉన్నవన్నీ తీసేసి మంచిగా సెల్ఫులల్లా అన్నీ సదిరేసి పండుకుంటాను. ఇట్లా సదిరి మనం పండుకోవటం వల్ల మార్నింగ్ పూట మనకి ఏ ఇబ్బంది ఉండదు. ఎమ్మటే మనం ఏదైనా చేసుకోవాలన్నా తొందరగా అయితే మనకి దొరుకుతూ ఉంటాయి. అందుకే నేనైతే అన్నీ చదిరేస్తున్నాను, ఒక్కొక్కటిగా తీసి సదురుతున్నాను. మొన్నైతే మేము కప్స్ అవి తీసుకున్నాం కదా, ఇప్పుడైతే డైలీ అయ్యే కప్స్ వాడుతున్నాము. ఇప్పుడు నేనైతే కొత్త స్టాండ్ తీసుకుందాం అనుకుంటున్నాను, అది కూడా తీసుకోవాలండి. అంటే ఈ స్టాండ్లో మా నాకైతే కొంచెం సరిపోనట్లు అనిపిస్తున్నాయి, అందుకే కొత్త స్టాండ్ ఒకటి తీసుకోవాలి. ఇక్కడైతే అన్నీ సదిరేసాను, మంచిగా నీట్గా సదిరేసాను. మనం ఈ కొత్త కొత్త చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి కదా, అవి చేసుకోవాలి ఎప్పుడైనా కానీ. నేను ఒక బుట్ట తీసుకొని దాంట్లో ఒక గిన్నె, బిర్యానీ గిన్నెలు అవి వస్తాయి కదండి తెల్లవి, అవి తీసుకొని దాంట్లో సెల్ఫ్లోనైతే అన్నీ చదిరేసానండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నా లైక్ చేయండి, షేర్ చేయండి అండి.